తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. మంగళవారం హనుమకొండ బాలసముద్రంలోని ప్రొఫెసర్ జయశంకర్ ఏకశిల పార్కులోని జయశంకర్ విగ్రహానికి తెలంగాణ రాష్ట్ర శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, GWMC commissioner Ashwini Tanaji Wakade విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ మాట్లాడుతూ తెలంగాణ గురించి అనేక నివేదికలు వెలువడించిన వ్యక్తి అని, తెలంగాణలో జరిగిన ఆకలి చావులు, రైతుల ఆత్మహత్యల మీద, తెలంగాణ వెనుకబాటుతనం, తెలంగాణ నీటి వనరులపై, నియామకాల మీద, నిధుల మీద విస్తృతంగా పరిశోధనలు చేసి తెలంగాణ సమాజాన్ని చైతన్యవంతం చేసిన వ్యక్తి జయశంకర్ అన్నారు. హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ జయశంకర్ 90వ జన్మదినం అధికారికంగా ఈ రోజు జరుపుకుంటున్నట్లు తెలిపారు. వారి సేవలు చిరస్మరణీయమని కలెక్టర్ అన్నారు. జయశంకర్ అందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని అన్నారు. కలెక్టరేట్లో కూడా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి, ఆర్డీఓ వెంకటేష్ మరియు జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రిపోర్ట్స్ను వెలువరించిన వ్యక్తి. అంతేకాకుండా తెలంగాణలో ఏం జరుగుతున్నది అనే అంశం మీద, తెలంగాణలో జరిగే ఆకలి చావుల మీద, రైతుల ఆత్మహత్యల మీద, తెలంగాణ వెనుకబాటుతనం మీద, తెలంగాణ నీటి అంశం మీద, నిధుల మీద, నియామకాల మీద విస్తృతంగా తన పరిశోధనతో సమాజాన్ని చైతన్యం చేసిన వ్యక్తి డాక్టర్ జయశంకర్ గారు. మరి వారు వరంగల్లో పనిచేసిన, సిఫెల్లో రిజిస్ట్రార్గా పనిచేసిన, కాకతీయ యూనివర్సిటీ రిజిస్ట్రార్గా పనిచేసిన, వైస్ ఛాన్సలర్గా పనిచేసిన, రిటైర్మెంట్ తర్వాత పూర్తి స్థాయి ఉద్యమానికి అంకితమై పనిచేసిన విషయాలు మనందరికీ తెలుసు. వరంగల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా. వారు తెలంగాణ శ్రీకృష్ణ కమిషన్ ముందట కూడా తన వాదాన్ని వినిపించడంతో పాటు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన ప్రణబ్ ముఖర్జీ కమిటీ ముందట కూడా మరి ఆ రోజు వెళ్ళి తన వాదనలు వినిపించి రావడం జరిగింది. ఆ రోజు మేము అందరం రిక్వెస్ట్ చేసినాం. ఆయనే ఏ రోజు కూడా పార్టీలకు అనుబంధంగా చూడలేదు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మా శాసనసభ ప్రాంగణంలో కూడా జయశంకర్ గారి జయంతి ఉత్సవాలు కూడా జరుపుకున్న నేపథ్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఆలోచనలు కింది స్థాయి దాకా తీసుకెళ్ళి తెలంగాణ సమాజాన్ని జాగృతం చేయడమే వారికి అర్పించే నిజమైన నివాళని ఈ సందర్భంగా.
జయశంకర్ గారి 90th జయంతి సందర్భంగా మనము ఇక్కడ అధికారికంగా ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ కి మెమరీలో క్రియేట్ చేసుకున్న పార్క్లో ఈ స్టాచ్యూకి మనం గార్లాండింగ్ చేసుకోవడం జరిగింది. అండ్ ఈసారి మనము అధికారికంగా ఈ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము. అలానే కలెక్టరేట్లో కూడా మనం ఫోటో గార్లాండింగ్ అండ్ చిన్న ప్రోగ్రామ్ లాగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రోగ్రామ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.